అందరికీ నమస్కారం. Welcome to Surya's Views YouTube channel. ఈరోజు మరొక ఇన్స్పైరింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. దయచేసి చివరి వరకు చూడండి, మీ కామెంట్స్ని మాకు తెలియజేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఒక డాక్టర్ గారు వడివడిగా హాస్పిటల్కి చేరుకున్నారు. చేరుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని సర్జరీ రూమ్లోకి వెళ్తున్నారు. మార్గమధ్యంలో పేషెంట్ యొక్క ఫాదరు గోడకు ఆనుకుని నుంచున్నాడు. డాక్టర్ గారు ఎప్పుడు వస్తాడా అని ఆయన వెయిట్ చేస్తున్నాడు. డాక్టర్ గారు రాగానే డాక్టర్ గారిని నిలదీయడం స్టార్ట్ చేశాడు. ఏంటి ఇంత లేట్ అయింది, ఇదేనా నీ బాధ్యత పేషెంట్ల పట్ల అని అతన్ని నిలదీయడం జరిగింది. డాక్టర్ గారు, సారీ అండి, నేను హాస్పిటల్లో లేను, నేను బయట ఉన్నాను, నాకు కాల్ రాగానే నేను ఇమీడియట్గా బయలుదేరి రావడం జరిగింది. మీరు శాంతించండి, దేవునికి ప్రార్థన చేసిండి, నేను లోపలికి వెళ్ళి సర్జరీ స్టార్ట్ చేస్తాను అని చెప్పడంతో ఆయనకి చాలా కోపం వచ్చింది. ప్రాబ్లం మనకు కానప్పుడు సలహా ఎవరైనా ఇస్తారు అని నోట్లో గొనుక్కుంటున్నాడు. గొనుక్కోవడంతో డాక్టర్ గారు అది విని నవ్వుకుంటూ లోపలికి వడివడిగా వెళ్ళి సర్జరీ స్టార్ట్ చేశారు. సర్జరీ స్టార్ట్ చేసి సక్సెస్ చేసి బయటకు వచ్చి అక్కడ కూర్చున్న ఫాదర్తో, సర్జరీ సక్సెస్ అయిందండి, మీ అబ్బాయి ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు అని చెప్పి నిమిషం కూడా ఆగకుండా వెళ్ళిపోవడం జరిగింది. అలా వెళ్ళిపోవడం చూసి ఆ తండ్రి చాలా కోపం వచ్చింది. ఇంత ఇర్రెస్పాన్సిబుల్ డాక్టర్ ఏంటి, నేను వచ్చేటప్పుడు అడుగుతున్నా ఏం ఆన్సర్ చెప్పకుండా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు, వెళ్ళేటప్పుడు thanks చెప్దా ఉన్నా అలా తొందరగా వెళ్ళిపోయాడు అని చాలా కోపంతో ఆ నర్స్ దగ్గరికి వెళ్ళి ఆ నర్సుని, ఎలాంటి డాక్టర్ మీరు ఎందుకు హాస్పిటల్లో పెట్టుకున్నారు అని ఆ నర్సుని నిలదీయడం జరిగింది. ఆ నర్సు కన్నీటి పర్యంతంతో ఆ తండ్రితో చెప్పింది, సార్, ఆ డాక్టర్ గారు వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో నిన్న చనిపోవడం జరిగింది. అతని దహన సంస్కారాలు ఈరోజు జరుగుతున్నాయి. మేము కాల్ చేసినప్పుడు ఆయన శ్మశాన వాటికల్లో దహన సంస్కారాల్లో ఉన్నారు. మా కాలు రిసీవ్ చేసుకున్న వెంటనే ఆయన వడివిడిగా బయలుదేరి హాస్పిటల్కి వచ్చి సర్జరీ చేసి మిగతా దహన సంస్కారాలు చేయడానికి వెళ్తున్నారు.
అని చెప్పగానే ఆ తండ్రి షాక్ అయిపోయారు. ఆయన ఎవరండి? ఆయనే డాక్టర్ బీసీ రాయ్. స్మరించుకోదగ్గ, తెలుసుకోదగ్గ మహనీయులు. ఆయన పేరు మీద ప్రతి సంవత్సరం జూలై ఒకటిన నేషనల్ డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతోంది. ఈయన వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రిగా కూడా సేవలందించారు. కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల మనకి జీవితం పట్ల బాధ్యతని, గౌరవాన్ని పెంచుతాయి. ప్రపంచంలో మంచి చెడులు రెండూ ఉన్నాయి. మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తిస్తూ పోవడమే మన కర్తవ్యం. Thank you. Thanks for watching my channel. Kindly subscribe. Thank you.